గౌడు గేదెలాగా ఎదిగారు, మీరేంటి గుక్కపట్టి ఏడుస్తున్నారు?
మా ఆవిడ రోజు కుక్కను కొట్టినట్టు కొడుతుందమ్మా. కంప్లైంట్ ఇవ్వడానికి వెళ్తున్నాను పోలీస్ స్టేషన్.
చూసావా సీను, ఈ సభ్య సమాజంలో మగాడు బతకలేకపోతున్నాడు.
చంద్రబాబు నాయుడు.
ముక్కుపత్రాల ముసలోడిని పెళ్ళం హింసిస్తుందంటే ఎవరమ్మా దానికి కారణం?
చంద్రబాబు నాయుడు దానికి కారణం.
మీకు పడ్డాయా?
పడిందా?
నాకు కూడా రండి వెళ్దాం.
నీకు పడిందా?
భారీ వర్షాలతో బ్రిడ్జ్లు, ఇల్లులు
అన్ని కూలిపోయినంటే దానికి కారణం చంద్రబాబు. చంద్రబాబు.
ఎరా, పడ్డాయా?
వచ్చాయా?
నాకు పడ్డాయి, రండి.
ఏమే దూడా, మీ యజమాని రోజు కుడితెడుతున్నాడా గడ్డెడుతున్నాడా? చూసావా సీను, ఒక పసి దూడకి యజమాని గడ్డె.
ఎవరు కారణం? చంద్రబాబు కారణం.
అవును, చంద్రబాబు కారణం. దీనికి కారణం చంద్రబాబు నాయుడు.
ఆ దరిద్రుడు పేడేయట్లేదంటే దానికి చంద్రబాబే కారణం. మా జగన్ నాయుడు కావాలంటే.
చూసావా, మన ఆంధ్రాలో పేటిఎం గాళ్ళు ఎక్కువైపోయారు. Over to you Subbu.
మన జగన్ వేసే శివరాజకీయాలు ఎలాగైనా హైలైట్ చేయాలరా.
అన్నా అన్నా నమస్తే అన్నా.
ఏంట్రా సడన్ గా వచ్చావు?
అన్నా, ఈ అమ్మాయి పెద్ద ఇన్ఫ్లుయెన్సర్ అన్న. ఈ అమ్మాయి ఏ వీడియో పెట్టినా కానీ మిలియన్ వ్యూస్ వెళ్ళిపోతాయి అన్న, ఫుల్ వైరల్ అయిపోతాయి.
ఇది ఒక వీడియో ఏమని చెప్పు.
ఇప్పుడే చేసేస్తాను. హాయ్ ఫ్రెండ్స్, మీరందరూ మన జగనన్నని సపోర్ట్ చేయాలి ఫ్రెండ్స్. ఢిల్లీలో ఫోటోలు వీడియోలు పెట్టి ఎగ్జిబిషన్ చేస్తున్నాడు ఫ్రెండ్స్.
ఇదిగో వీడియో చూడన్న, అప్పుడే లక్ష వ్యూస్ అన్న, 2 లక్షల వ్యూస్ అన్న, రిఫ్రెష్ చేస్తే 3 లక్షల వ్యూస్ అన్న.
Super super.
మనకు కూడా ఇలాంటి కావాలరా. సూపర్ రా.
రామ్మా, నీ లైఫ్ మారిపోయిందమ్మా. బ్లెస్సింగ్ తీసుకో, ఎక్కడికి వెళ్ళిపోతావు?
ఓకే ఓకే, చాలు చాలు.
అన్నా.
అయ్యో అయ్యో అయ్యో, టీడీపీ వాళ్ళు వైసీపీ ఇన్ఫ్లుయెన్స్ అని చంపేశారా? అలా చూస్తారా? అన్న పంపాను రా. నువ్వు ఫోన్ చేయి, అన్నకు ఫోన్ చేయి.
అన్నా, ఈ బాడీ
రేయ్, నువ్వు సూపర్ రా. మంచి అమ్మాయిని తీసుకొని వచ్చినావు. తీసుకెళ్ళి ట్రైన్ కింద బస్ కింద పడేసేయి. సాయంత్రం ఆఫీస్కి వచ్చి ఓ 10 లక్షలు తీసుకెళ్ళు.
దేవుడు అన్నా.
ఎలకలు పడతామమ్మా, ఎలకలు పడతాం, ఎలకలు పడతామమ్మా, ఎలకలు పడతాం.
ఓబి ఇట్రా, మా ఇంట్లో ఎలకలతో పెద్ద తలకాయ నొప్పి అయిపోయినదే. నువ్వు పడతావా? 10 రూపాయలు ఇచ్చాలే.
ఒక్క ఎలకైతే 10 లక్షలు, రెండైతే 15, మూడైతే 20 లక్షలు. ఒక్క రూపాయి కూడా తగ్గేదేలే.
20 లక్షలా? ఒరే, నేను పట్టమంది ఏనుగుల్ని కాదురా, ఎలకల్లిరా.
మా జగనన్న పట్టించినాడు కదా 1,30,00,000 పెట్టి ఎలకల్ని, దాన్నే ఉపాధిగా తీసుకున్నాను నేను.
1,30,00,000? ఎలకల్ని పట్టడం కోసం, హెలికాప్టర్లో తిరగడం కోసం, ఇంట్లో సెట్లు వేయడం కోసం ప్రజాధనాన్ని పంది కుక్కలు మెక్కేశారు కదరా.
ప్రజాపాలకుడు ఆ మాత్రం ప్రజాధనం తినకూడదా?
చెప్పు చెప్పు తెగిపోద్ది. ప్రజాపాలకుడు అంటే ప్రజాధనాన్ని ప్రజలకి లబ్ధి చేకూరేలా చేయాలి, అంతేగాని తిమ్మింగళ మింగడానికి కాదు. మీ అన్నని ఇన్స్పిరేషన్ గా తీసుకొని సంవత్సరంలో 175 రోజులు తిరిగినా 11 రూపాయలు కూడా రావు, సంక నాకిపోతావు.
అన్నా, ఓ సారీ అన్నా, నా పేరు రాకేష్ అన్నా. మీ పార్టీలో జాయిన్ అయిదామని వచ్చానన్నా. మీతో చేయగలపాలనుకుంటున్నా అన్నా.
మా పార్టీతో చేయి కలపాలనుకుంటున్నావా?
అవునన్నా.
అయితే కలుపు.
నీ చెయ్య టీడీపీ వాళ్ళు నరికేశారా? ఈ 5 సంవత్సరాలు నువ్వు అలాగే ప్రచారం చేయాలి.
అన్నా, నేనేదో మీతో చేయగలుగుతామని వస్తే మీరు నా చేయి తీసేసారేనన్నా.
ఇది 2029లో జగన్ అన్నని గెలిపించడానికి వెళ్ళిందిరా.
నేను అన్నం ఎట్లా తినాలన్నా, మంది ఎట్లా తాగాలన్నా?
రే, 2029లో జగన్ అన్న అధికారంలోకి రాగానే నీకు గోరుముద్దలు తినిపిస్తాడు రా. మా పార్టీలో నీ చెయ్యి కలిసిపోయింది ఇంకా.
అయ్యో, పార్టీతో చేయగలపడం అంటే ఇదా?
నీ చెయ్యి ఎవరు నరికేశారా?
పుట్టిది తెలుగుదేశం పార్టీ వల్ల.
అలాగే ప్రచారం చేయి.
ఈ పార్టీకి మా జగన్ అంటే అమ్మఒడి కూడా ఇచ్చేటోడు,
విద్యా దీవెన ఇచ్చేటోడు, వసతి దీవెన ఇచ్చేటోడు.
మీరు ఇచ్చానన్నారే ఆ 3 సిలిండర్లు కూడా ఇచ్చేటోడు.
ఆహా, అవునా? మీరు అధికారంలోకి ఎప్పుడు వచ్చారా?
2019 జూన్లో.
మీకు అమ్మఒడి ఎప్పుడు ఇచ్చాడు తెలుసా? 2020 జనవరిలో. అది కూడా 3 ఏళ్ళే ఇచ్చాడు, ఒక సంవత్సరం ఎకనామం పెట్టినాడు. మీరు అధికారంలోకి ఎప్పుడు వచ్చారా?
2019 జూన్లో.
మీకు విద్యా దీవెన ఎప్పుడు ఇచ్చాడు తెలుసా? 2020 ఏప్రిల్లో. అది కూడా 3 పెండింగ్ పెట్టిన ఒకటి పూర్తిగా కట్ చేసినాడు. వసతి దీవెన ఒకటి పూర్తిగా కట్ చేసినాడు. సంవత్సరానికి 3 సిలిండర్లు అంటే ఎన్ని నెలలకు ఒకటిరా?
4 నెలలకు ఒకటి.
మేము అధికారంలోకి వచ్చి ఎన్నాళ్ళైందిరా?
50 రోజులు.
ఇంకా మిమ్మల్ని ఏ చెప్పుతో కొట్టాలరా? కూటమి ప్రభుత్వం మీద కుక్కల్లో మురిగే ముందు ముందు మీ ప్రభుత్వ లెక్కల్లో బొక్కలు ఎన్ని తెలుసుకోవడం బుల్లుకు పేటీఎం.
గౌడు గేదెలాగా ఎదిగారు, మీరేంటి గుక్కపట్టి ఏడుస్తున్నారు?
మా ఆవిడ రోజు కుక్కను కొట్టినట్టు కొడుతుందమ్మా, కంప్లైంట్ ఇవ్వడానికి వెళ్తున్నాను పోలీస్ స్టేషన్.
చూసావా సీను, ఈ సభ్య సమాజంలో మగాడు బతకలేకపోతున్నాడు.
చంద్రబాబు నాయుడు.
ముక్కుపత్రాల ముసలోడిని పెళ్ళం హింసిస్తుందంటే ఎవరమ్మా దానికి కారణం?
చంద్రబాబు నాయుడు దానికి కారణం.
మీకు పడ్డాయా?
పడిందిరా.
నాకు కూడా రెండు నెలలు.
నీకు పడిందా?
భారీ వర్షాలతో బ్రిడ్జ్లు, ఇల్లులు
అన్ని కూలిపోయినంటే దానికి కారణం చంద్రబాబు. చంద్రబాబు. వచ్చాయా?
నాకు పడ్డాయి, రెండు.
ఏమే దూడా, మీ యజమాని రోజు కుడితెడుతున్నాడా గడ్డెడుతున్నాడా? చూసావా సీను, ఒక పసి దూడకి యజమాని గడ్డె.
ఎవరు కారణం?
చంద్రబాబు కారణం. దీనికి కారణం చంద్రబాబు నాయుడు.
ఆ దరిద్రుడు పేడేయట్లేదంటే దానికి చంద్రబాబే కారణం. మా జగన్ నాయుడు కావాలంటే.
చూసావా, మన ఆంధ్రాలో పేటిఎం గాళ్ళు ఎక్కువైపోయారు. Over to you Subbu.
మన జగన్ వేసే శివరాజకీయాలు ఎలాగైనా హైలైట్ చేయాలరా.
అన్నా అన్నా నమస్తే అన్నా.
ఏంట్రా సడన్ గా వచ్చావు?
అన్నా, ఈ అమ్మాయి పెద్ద ఇన్ఫ్లుయెన్సర్ అన్న. ఈ అమ్మాయి ఏ వీడియో పెట్టినా కానీ మిలియన్ వ్యూస్ వెళ్ళిపోతాయి అన్న, ఫుల్ వైరల్ అయిపోతాయి.
ఇది ఒక వీడియో ఏమని చెప్పు.
ఇప్పుడే చేసేస్తాను. హాయ్ ఫ్రెండ్స్, మీరందరూ మన జగనన్నని సపోర్ట్ చేయాలి ఫ్రెండ్స్. ఢిల్లీలో ఫోటోలు వీడియోలు పెట్టి ఎగ్జిబిషన్ చేస్తున్నాడు ఫ్రెండ్స్.
వీడియో చూడన్న, అప్పుడే లక్ష వ్యూస్ అన్న, 2 లక్షల వ్యూస్ అన్న, రిఫ్రెష్ చేస్తే 3 లక్షల వ్యూస్ అన్న.
సూపర్ సూపర్.
మనకు కూడా ఇలాంటి కావాలరా. సూపర్ రా.
రామా, నీ లైఫ్ మారిపోయిందమ్మా. బ్లెస్సింగ్ తీసుకో, ఎక్కడికి వెళ్ళిపోతావు?
ఓకే ఓకే, చాలు చాలు.
అయ్యో అయ్యో అయ్యో, టీడీపీ వాళ్ళు వైసీపీ ఇన్ఫ్లుయెన్స్ అని చంపేశారా? అలా చూస్తారేంట్రా? ఫోటో తీసి అన్నకు పంపాను రా. ఓ అమ్మాయి, నువ్వు ఫోన్ చేయి, అన్నకు ఫోన్ చేయి.
అన్నా, ఈ బాడీ
రే నువ్వు సూపర్ రా, మంచి అమ్మాయిని తీసుకొని వచ్చినావు. తీసుకెళ్ళి ట్రైన్ కింద బస్ కింద పడేసేయి. సాయంత్రం ఆఫీస్కి వచ్చి ఓ 10 లక్షలు తీసుకెళ్ళు.
దేవుడు అన్నా.
ఎలకలు పడతామమ్మా, ఎలకలు పడతాం, ఎలకలు పడతామమ్మా, ఎలకలు పడతాం.
ఓబి ఇట్రా, మా ఇంట్లో ఎలకలతో పెద్ద తలకాయ నొప్పి అయిపోయినదే, నువ్వు పడతావా? 10 రూపాయలు ఇచ్చాలే.
ఒక్క ఎలకైతే 10 లక్షలు, రెండైతే 15, మూడైతే 20 లక్షలు. ఒక్క రూపాయి కూడా తగ్గేదేలే.
20 లక్షలా? ఒరే, నేను పట్టమంది ఏనుగుల్ని కాదురా, ఎలకల్లిరా.
మా జగనన్న పట్టించినాడు కదా 1,30,00,000 పెట్టి ఎలకల్ని, దాన్నే ఉపాధిగా తీసుకున్నాను నేను.
1,30,00,000? ఎలకల్ని పట్టడం కోసం, హెలికాప్టర్లో తిరగడం కోసం, ఇంట్లో సెట్లు వేయడం కోసం ప్రజాధనాన్ని పంది కుక్కలు మెక్కేశారు కదరా.
ప్రజాపాలకుడు ఆ మాత్రం ప్రజాధనం తినకూడదా?
చెప్పు చెప్పు తెగిపోద్ది. ప్రజాపాలకుడు అంటే ప్రజాధనాన్ని ప్రజలకి లబ్ధి చేకూరేలా చేయాలి, అంతేగాని తిమింగలల్లో మింగడానికి కాదు. మీ అన్నని ఇన్స్పిరేషన్ గా తీసుకొని సంవత్సరంలో 175 రోజులు తిరిగినా 11 రూపాయలు కూడా రావు, సంక నాకిపోతావు.
అన్నా, ఓ సారీ అన్నా, నా పేరు రాకేష్ అన్నా. మీ పార్టీలో జాయిన్ అయిదామని వచ్చానన్నా. మీతో చేయగలపాలనుకుంటున్నా అన్నా.
మా పార్టీతో చేయి కలపాలనుకుంటున్నావా?
అవునన్నా.
అయితే కలుపు.
నా చెయ్యి, నా చెయ్యి, అన్న, నా చెయ్యి, నా చెయ్యి, అన్న, నా చెయ్యి అన్న.
నీ చెయ్య టీడీపీ వాళ్ళు నరికేశారా. ఈ 5 సంవత్సరాలు నువ్వు అలాగే ప్రచారం చేయాలి.
అన్నా, నేనేదో మీతో చేయగలుగుతామని వస్తే మీరు నా చేయి తీసేసారేనన్నా.
ఇది 2029లో జగన్ నన్ను గెలిపించడానికి వెళ్ళిందిరా.
నేను అన్నం ఎట్లా తినాలన్నా, మంది ఎట్లా తాగాలన్నా?
రే, 2029లో జగన్ అధికారంలోకి రాగానే నీకు గోరుముద్దలు తినిపిస్తాడు రా. మా పార్టీలో నీ చెయ్యి కలిసిపోయింది ఇంకా.
అయ్యో, పార్టీతో చేయగలపడం అంటే ఇదా?
నీ చెయ్యి ఎవరు నరికేశారా?
పుట్టింది తెలుగుదేశం పార్టీ వల్ల.
అలాగే ప్రచారం చేయి. వెళ్ళు.